పరిశుద్ధులు అనబడిన వారు సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా కట్టబడు. ఆత్మ సంబంధమైన మందిరంలో దేవుడు నివసిస్తాడే తప్ప భౌతిక సంబంధమైన మందిరంలో దేవుడు నివసించడు. నీవు అనుకున్నటువంటి దేవాలయాలు దేవాలయాలు కాదు, కానీ దేవుడు చెప్పేటువంటి దేవాలయం ఏదో అది సజీవమైన రాళ్ల చేత ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడేటువంటి నీలో, ఆత్మ సంబంధులైనటువంటి మనలో ప్రతి వారిలో ఎవరైతే క్రీస్తు యేసు యొక్క రక్తమును వినియోగించుకుని పరిశుద్ధులుగా దేవుని కుమారులుగా ఈ లోకంలో క్రీస్తు యొక్క సంఘంగా బ్రతుకుటకు ఉద్దేశిస్తారో అలాంటి వారిలో దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏం పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమే ఉన్నాము. మనము జీవము గల దేవుని ఆలయమే ఉన్నాము. అందుకు దేవుడు ఎలాగ సెలవిచ్చి ఉన్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. ఆకాశ మహాకాశములు పట్టజాలనంత పరిస్థితి అనుకుంటే అలాంటి మహోన్నతుడగు తండ్రి అయినటువంటి దేవుడు నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుణ్ణైందును, వారు నా ప్రజలైందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. నివసించుటకు యోగ్యమైనటువంటి స్థలము నీవే, మర్చిపోవద్దు. నీవు పరిశుద్ధంగా జీవించగలిగినప్పుడు, పవిత్రంగా జీవించుటకు నువ్వు ఇష్టపడినప్పుడు క్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారానే పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించే అవకాశం ఉంది. దేవునికి నివాస స్థలముగా నువ్వు జీవించాలనుకుంటే క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రమేయం లేకుండా అలా నువ్వు బ్రతకడానికి అవకాశం లేదు.